Montha తుఫాన్కి సంబంధించి గ్రామాలన్నీ కూడా పర్యటిస్తా రావడం జరుగుతుంది. ఈరోజు చిన్నాపురం, అదేవిధంగా ఎన్గోలపాలెం, గోడపాలెం, వెంకటదుర్గాంపురం, కేపీటీపాలెం, ఇప్పుడు మాలగాయలంకలో కూడా ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చూసాం. అన్ని చోట్ల కూడా రిలీఫ్ క్యాంప్స్ జరుగుతున్నాయి. తుమ్మల చెరువు కానీ, సింహాచలం, అన్ని ప్రాంతాలు కూడా ఈ రిలీఫ్ క్యాంప్స్ అన్ని నడుస్తా ఉన్నాయి. భోజనాలు కూడా పెడతా ఉన్నారు. అలాగే పంట అంచనాకు సంబంధించి కూడా వ్యవసాయ అధికారులు ఫీల్డ్ లో కూడా వర్క్ చేస్తున్నారు. అలాగే కరెంటుని పునరుద్ధరించడానికి కూడా దాదాపు చివరి గ్రామం వరకు కూడా ఒక అర్ధ గంటలో కంప్లీట్ అవబోతా ఉంది. మొత్తం ఆ, బందర్ నియోజకవర్గంలో ఒకటి రెండు ప్రాంతాలు తప్ప అన్ని ప్రాంతాల్లో కూడా ఇరవై నాలుగు గంటల్లో కరెంట్ అన్ని కూడా సరి చేయడం కూడా జరిగింది. మరి ఏదైతే ఇవాళ సీఎం గారు కూడా రిలీఫ్ కొంత ఎలా అనౌన్స్ చేశారు, ముఖ్యంగా మత్స్యకార గ్రామాలకు సంబంధించి యాభై కిలోల బియ్యం అందరికీ ఇవ్వడం, ప్రతి కుటుంబానికి కూడా, ఎందుకంటే వేటకి వెళ్ళలేదు కాబట్టి సముద్రం మీద ఆ, తుఫాన్ హెచ్చరిక చేయడం వల్ల వాళ్ళు ఫిషింగ్కి వెళ్ళలేదు. వాళ్ళందరికీ కూడా యాభై కిలోల చొప్పున బియ్యం, అలాగే పంచదార, కందిపప్పు, మంచినూనె కూడా అందించడం కూడా జరుగుతుంది. అట్లాగే రిలీఫ్ క్యాంప్స్ లో ఉన్న వాళ్ళకి మూడు వేల రూపాయలు కుటుంబానికి ఇచ్చే విధంగా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అలాగే వేవర్స్ కి సంబంధించి కూడా ఆ, వాళ్ళ నేత సంబంధించిన దాంట్లో నీళ్ళు వస్తాయి కాబట్టి వాళ్ళకు కూడా రిలీఫ్ ప్రకటించారు. ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. అలాగే ఇళ్ళు ఏమన్నా దెబ్బతిన్నా, పశువులు ఏమన్నా దెబ్బతిన్నా వాటికి కూడా ఎన్యూమరేట్ చేస్తా ఉన్నారు. రేపటి నుంచి పెద్ద ఎత్తున ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి పరిచయాలన్నీ కూడా పడిపోయిన కొంత ఉన్నాయి. అవన్నీ కూడా పరిశీలన చేసి అంచనాలు తయారు చేయడం జరుగుతుంది. అలాగే బోట్లు ఏదైతే దెబ్బతిన్నాయో బోట్లు కూడా అంచనాలు తయారు చేయడం జరుగుతుంది. అట్లాగే ఏదైనా ఇల్లు పడిపోయినా వీఆర్ఓలు అందరూ కూడా అంచనాలు తయారు చేస్తున్నారు. డెఫినెట్ గా అందరినీ ఎవరు కూడా నష్టపోయారని బాధ లేకుండా చేయడమే ప్రభుత్వ లక్ష్యం.